Hi అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం 22వ తేదీ అక్టోబర్ 2025న తెలంగాణ ఇంకా ఆంధ్రప్రదేశ్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయి అనే దాని గురించి తెలుసుకుందాం. అయితే ఈ బంగారం ధరలు అనేవి రోజు మొత్తం ఒకే రేట్ ప్రకారం అయితే ఉండదండి. నిమిష నిమిషానికి సెకండ్ వైజ్గా కూడా రేట్ అనేది మారుతూ ఉంటుంది. ఈ రేట్ అనేది మనకు మీరు నివసించేటటువంటి స్థలాన్ని బట్టి కూడా ఈ రేట్ అనేది మారుతూ ఉంటుంది. సో మనము హైదరాబాద్లో చూసినట్లయితే హైదరాబాద్లో 24 క్యారెట్ల బంగారం ధర అనేది 1,26,883 రూపాయలుగా ఉందండి. ఇది 10 గ్రామ్స్కి. ఇక నెక్స్ట్ 22 క్యారెట్ల బంగారం ధర వచ్చేసి 1,15,530 రూపాయలు అయితే 10 గ్రాములకైతే ఉందండి. ఇక నెక్స్ట్ విజయవాడ, విశాఖపట్నంలో అయితే 24 క్యారెట్ల బంగారం ధర 1,26,883 రూపాయలైతే ఉందండి 10 గ్రాములకు. అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం ధర కూడా 1,15,530 రూపాయలుగా ఉంది 10 గ్రాములకైతే. ఫ్రెండ్స్, బంగారం ధరలు అనేవి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి మీరు నివసించే ప్రాంతాన్ని బట్టి. సో ఓవరాల్గా అయితే మనకి బంగారం ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you.